రేటు ఉంటుంది ఇవి? ఒకటి ముప్పై. గ్యారంటీ పని? అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? ఒకటి ఇరవై అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? ఒకటి ఇరవై ఐదు వస్తే ఇస్తావు. మన ఊరేది? మణికొండ, మామ్నార్ మండల్, మామ్నార్ జిల్లా, చంద్రాయుడివి. అవసరం అయితే పని కట్టుకో అంటున్నాడు. నెంబర్ చెప్పు చంద్రాయుడు. Nine eight four eight zero double two one nine three. Friends, ఎవరికైనా అవసరం అయితే ఈ చంద్రాయుడిని కాంటాక్ట్ చేయండి. ఒకటి ఎర్రబట్ట ఉంది, సంబంధించి బ్యాక్ సైడ్ ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది విధంగా ఉన్నాయి. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.